మేమైతే క్యాండిడేట్ అంటే ఇద్దరం పోవాలంటున్నాం. రూల్ అయితే ముగ్గురు పోయేది ఉన్నది. ఏడ ఎలక్షన్ జరిగినా కానీ జాగ చిన్నగా ఉందని చెప్తారు. జాగతో మాకు సంబంధం లేదు మాకు.
మొన్న సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు కూడా, కౌంటింగ్ అప్పుడు సర్పంచ్ అంటే ఇద్దరిని పంపించిండ్రు. ఇప్పుడు ఎందుకు ఒక్కరని? ఏం గేమ్ నడుస్తుంది?
కనీసం ఇద్దరన్నా
ఇక్కడ? ఏం అసలు అవకతవకలు జరుగుతున్నాయి?
ఏజెంట్ని పంపండి.
మీరు కలెక్టర్ ఫిర్యాదు గిట్ట చేశారా? కలెక్టర్కి, ఆర్ఓకు చెప్పారా?
మాట్లాడించండి.
మేము ఫోన్ తీసుకురాలేదు.
రూల్ ఏముంది?
ఫోన్ తేవద్దంటే ఫోన్ తీసుకురాలే.
కౌంటింగ్ ఆపాలి ఇప్పుడు.
ఇక్కడ ఉన్న సార్లు మాట్లాడితే బయటకు వస్తున్నామన్నారు, ఇంతవరకు
క్యాండిడేట్ ఉన్న వరకు కౌంటింగ్ స్టార్ట్ చేయొద్దు.
రూల్ ఏముంది?
రాలేదు.
జీవో ఏమన్నా ఉందా అట్లా ఒక్కరే పోవాలని? అట్లేమన్నా లెటర్ ఉందా?
జాగ చిన్నగా ఉందని ఒక్కరే పంపుతున్నారు.
మేము నిల్చుంటాం.
అట్లా ఎట్లయితే మేము నిలబడతాం ఎట్లన్నా?
జాగ చిన్నగా ఉందని ఒక్కరే పంపిస్తున్నారు.
ప్లేస్ గురించి వద్దని
ప్లేస్ గురించి కాదు అది.
ప్లేస్ తక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు.
అసలు వీళ్ళది ఏం జరుగుతుంది?
ఇన్ని రోజులు కష్టపడి మేము అది చేసిన దానికి ఇప్పుడు ఫలితం ఏం సార్ మాకు? మాకు బోని అయిపోతే.
అదే పాసులేమో ముగ్గురికి ఇచ్చిండ్రు.
కమిషనర్ గారికి ఒకటే
పోవాలంటే ఇది తప్పు కదా.
ప్రధాన డిమాండ్ ఏంది మేడం?
క్యాండిడేట్ ఒకరు, ఏజెంట్ ఇద్దరు పోవాలనేది మేము కోరుతున్నాం, అంతే.
ఒక క్యాండిడేట్.
ఇంతవరకు కూడా ఇన్ని సంవత్సరాల నుండి ఇద్దరిద్దరిని పంపించిండ్రు. ఇప్పుడు ఒక్కరే అనేది ఎందుకు పెట్టిండ్రు? మరి నిన్న ఎందుకు చెప్పలేదు ఒక్కరే పోవాలని? మాకైతే ఇవి ఇష్యూ చేసింది ముగ్గురికి
ముగ్గురు ముగ్గురికి ఎందుకు ఇచ్చిండ్రు పాసులు? మొన్న సర్పంచ్ ఎలక్షన్ కౌంటింగ్ అప్పుడు కూడా క్యాండిడేట్ ఇద్దరు మనుషులని పంపించిండ్రు. ఇప్పుడు ఎందుకు ఒక్కరినే అంటున్నారు?